Attari Wagah border close, Pakistan పౌరులకు నో ఎంట్రీ, సింధు జలాల ఒప్పందం రద్దు, కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయాలు, పహల్గామ్ టెర్రర్ అటాక్ వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని ప్రకటన, ప్రధాని అధ్యక్షతన కేబినెట్ అత్యవసర భేటీ, సెక్యూరిటీపై 2.5 గంటల పాటు చర్చ, టెర్రరిజాన్ని సహించేది లేదని హెచ్చరిక, ఇండియాను వీడాలని పాక్ హైకమిషన్ ఆఫీసర్లకు ఆదేశం, నేడు ఆల్ పార్టీ మీటింగ్. అయితే ఇక్కడ మనము ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, కాశ్మీర్ మీద నిన్న ఉగ్రవాదులు ఏదైతే కాల్పులు జరిపిందో వాళ్ళు కాశ్మీర్ స్థానికులే, ఇది ఒకటి స్పష్టం. అయితే కాశ్మీర్ స్థానిక ఉగ్రవాదులకు పాకిస్తాన్ సపోర్ట్ దొరుకుతుంది అనేది ఒక అనుమానం మనకు. ఎందుకంటే 1947 అక్టోబర్ 26, దానికి 2 రోజుల ముందు ఆయుబ్ ఖాన్, పాకిస్తాన్ ప్రధానమంత్రి ఆయుబ్ ఖాన్ నేతృత్వంలో, ఆయన సారథ్యంలో పాక్ ఈ కాశ్మీర్, సుందరమైన కాశ్మీర్ ప్రాంతాన్ని మొత్తం ఆక్యుపై చేసుకొని దాన్ని పాకిస్తాన్లో కలుపుకోవాలని వాళ్ళు అర్ధరాత్రి యుద్ధానికి వచ్చినప్పుడు ఈ చివరి రాజు, కాశ్మీర్ చివరి రాజు రాజా హరిసింగ్ ఆయనే అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఆయన బలం సరిపోక హుటాహుటిన ఆయన నెహ్రూ గారికి లేఖ రాసి నెహ్రూ గారి దగ్గరికి వచ్చేసింది. వచ్చి మా కాశ్మీర్ మీదకి పాకిస్తాన్ బలగాలు యుద్ధానికి వచ్చినాయి, మీ సహకారం కావాలంటే మన నెహ్రూ గారు అంత తెలివి తక్కువ ఏం వెంటనే సహాయం చేయలే, యుద్ధం జరుగుతూనే ఉన్నది రాత్రంతా, మరి మీకు మేము సాయం చేస్తే మాకు మీరు చేసే సహాయం ఏంది అని అడిగాడు. ప్రస్తుతానికి మేము మీతోటి ఉంటాం, ఎందుకంటే అప్పటి వరకు ఇంకా కాశ్మీరు భారతదేశంలో విలీనం కాలే, అనేక సంస్థానాలు విలీనమైనా కాశ్మీర్ మాత్రం ఇటు పాకిస్తాన్లో విలీనం కాలే, ఇటు భారతదేశంలో విలీనం కాలే. వాళ్ళు న్యూట్రల్ రాష్ట్రంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు భాష ఉన్నది, వాళ్ళకు సంస్కృతి ఉన్నది, వాళ్ళకు ఆచారం ఉన్నది. కాబట్టి కాశ్మీరీలం మేము, భారతీయులం కాదు, మేము కాశ్మీరీలం అనే భావనతోటి వాళ్ళు న్యూట్రల్గా ఉన్నారు. ఈ క్రమంలో అప్పటికప్పుడు తాత్కాలిక ఒప్పందాలు రాసుకున్నారు. నెహ్రూ గారును రాజా హరిసింగ్ గారు తాత్కాలిక ఒప్పందాలు రాసుకున్నారు. ఆ తాత్కాలిక ఒప్పందాల్లో భాగంగా వాళ్ళు ఏమన్నారు, మా రాష్ట్రానికి స్వయం ప్రతిపత్తి ఉండాలి, మా రాష్ట్రానికి ప్రత్యేకమైన జెండా ఉండాలి, మా రాష్ట్రంలోకి ఎవరు వచ్చి వ్యాపారాలు చేయకూడదు, కాశ్మీర్ సంబంధించిన ఆచారం కాశ్మీర్కే ఉండాలి అని కొన్ని ఒప్పందాలు, తాత్కాలిక ఒప్పందాలు రాసుకున్నారు. అదే 370 ఆర్టికల్. ఆ 370 ఆర్టికల్ని 2019లో ఇదే మోడీ గారు, ఇదే బీజేపీ ప్రభుత్వం ఆ 370 ఆర్టికల్ని రద్దు చేసింది. అక్కడి నుండే మళ్ళీ స్థానికులలో ఆగ్రహ ఆవేశాలు కట్టలు తెచ్చుకున్నాయి.
ఒకవైపేమో పాకిస్తాన్ కాశ్మీర్ని ఆక్రమించుకోవాలని చూస్తున్నది, మరొక వైపు భారతదేశం కాశ్మీర్ మాదని కొట్లాడుతున్నది. కానీ అక్కడ స్థానికంగా ఉన్న కాశ్మీర్ ప్రజల భావోద్వేగాలేంది, వాళ్ళ భావాలేంది, వాళ్ళ ఆలోచనలేంది, వాళ్ళ ఇష్టాయిష్టాలేంది అనేది మాత్రం అటు పాకిస్తాన్ ఆలోచిస్తలేదు, ఇటు భారతదేశం ఆలోచిస్తలేదు. తెలువని సామాన్య ప్రజలకేం ఎక్కిస్తున్నారు మనోళ్ళు, భారతదేశం వాళ్ళు? కాశ్మీర్ మనది, భారతదేశ చిత్రపటానికి భారతదేశానికి అది తల లాంటిది, ఆ తలను మనం విడిచిపెట్టద్దు అని మన రాజకీయ నాయకులు ఉత్ప్రేరకమైన ప్రసంగాలతోటి మనల్ని రెచ్చగొడుతున్నారు. అటు పాకిస్తాన్ ఏమంటుంది, ఆఖరికి మనం సగం ఆక్రమించుకున్నాం, మనం ఆ కాశ్మీర్ లోయ వరకు వెళ్ళినాం, పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటే అదే, ఆ లోయ వరకు వెళ్ళినాం కాబట్టి మిగతాది కూడా ఎప్పటికైనా మనం స్వాధీనం చేసుకోవాలని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న కాశ్మీర్ సామాన్యులు ఏమనుకుంటున్నారు, మేము భారతదేశంలో ఉన్నాం, మేము పాకిస్తాన్లో ఉండం, మా దేశం మాకు కావాలి, మా కాశ్మీర్ మాకు కావాలని ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఆలోచిస్తున్నారు. అయితే ఎవరైతే మా కాశ్మీర్ మాకు కావాలి, మా మీద అటు పాకిస్తాన్ ఒత్తిడి ఉండొద్దు, మా మీద ఇక్కడ భారతదేశం ఒత్తిడి ఉండొద్దు అని ఎవరైతే ఒక తీవ్రమైన భావజాలంతో ఉన్నారో వాళ్ళే తుపాకులు సంకనేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళే రెసిస్టెంట్ ఫ్రంట్ అనే ఓ ఉగ్రవాద సంస్థను పెట్టి మాకు 370 ఆర్టికల్ మళ్ళీ రద్దు చేయవలసిందే, మళ్ళా పునరుద్ధరించాలి, మాకు ఎవడు కూడా ఇక్కడ పర్యాటక రంగంగా దీన్ని చేసి దీని మీద రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకూడదు, మొత్తం ఈ ప్రాంతాన్ని చెరబట్టకూడదు అని ఒక తీవ్రమైన ఆలోచనలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి మనమేమనుకుంటున్నాం తెలియనోళ్ళము, పాకిస్తాన్ ఉగ్రవాదులే కాశ్మీర్లోకి చొరబడి కాల్పులు జరిపిన అనుకుంటున్నాం. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ ఉన్నది, ఎవడైతే నిస్సహాయుడు ఉంటాడో, ఎవడైతే బలహీనుడు ఉంటాడో, ఎవడైతే అణిచివేతకు గురి కాబడ్డవాడు ఉంటాడో ఖచ్చితంగా వాడు ఇంకోటి సపోర్ట్ తీసుకుంటాడు. జబ్బకు తుపాకేసుకున్నవాడు మరొక తుపాకీ వేసుకున్న వాడికి ఆకర్షితుడవుతాడు. కాబట్టి పాకిస్తాన్ టెర్రరిస్టులకు ఇప్పుడు కాశ్మీర్లో టెర్రరిస్టులకు స్నేహం కుదిరింది. కుదిరే తుపాకీతోటి ఏదో ఒక రోజు ఆ రాజ్యాన్ని మనం స్వాధీనం చేసుకుందామనే ఒక తీవ్రమైన ఆలోచనలోకి వాళ్ళు వచ్చేసారు. కాబట్టి లేని చిచ్చును పెట్టింది ఇక్కడ మోదీయే, బీజేపీయే. ఎందుకంటే తాత్కాలిక ఒప్పందాలను వీళ్ళు రద్దు చేసి పడేసింది. ఎప్పటికైనా కాశ్మీరు ఎప్పుడోసారి తిరగబడతారు కాశ్మీర్ ప్రజలు అనేది వాళ్ళకి అర్థమైంది. అర్థమై ఏం చేసింది, 370 ఆర్టికల్ని మొత్తం రద్దు చేసి పడేసింది. ఇది ఈ చరిత్ర ఉన్నది దాని వెనక.